గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news 4th December 2024. First of all, disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not a buying and selling రికమెండేషన్గా గుర్తించండి. And advice to keep to always 50% cash అని చెప్తున్న ప్రతిసారిగా మీకు 50% క్యాష్ ఎప్పుడు మన చేతిలో ఉంచుకోవాలి. ఎందుకంటే మంచి షేర్స్ ఒక్కోసారి తగ్గినప్పుడు కొనడానికి డబ్బులు ఉండాలి. ఒకటి మనం కొన్న షేర్ కూడా తగ్గినప్పుడు కూడా దాన్ని యావరేజ్ చేసుకోవడానికి డబ్బులు ఉండాలి. కాబట్టి కంపల్సరీ 50% క్యాష్ ఉండాలని నా ఆలోచన. సో మీరు కూడా దీన్ని గుర్తించండి. అండ్ రోజు మాదిరిగానే ఈరోజు గుడ్ బుల్ చార్ట్ కింద ఐనాక్స్ ఇండ్ ఇచ్చాము. ఇంతకుముందు ఇచ్చాము, పెరిగి తగ్గింది, మళ్ళీ ఇప్పుడు పెరుగుతుంది. ఇది బై ఆన్ డిప్స్ ఆల్సో కూడా ఈ షేర్ ఇస్తుంది. ఫండమెంటల్ షేర్ ముందు ముందు కూడా ఇది పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Current market 207, 207 ఉంది, highest 262 and lowest 81. ఇక్కడ బెస్ట్ బై 208 అవుతా అండ్ బెస్ట్ బైగా గుర్తించబడ్డది. సో దీని తర్వాత ముందు ముందు పోవడానికి అవకాశం ఉంది. Target short term 275, long term ₹300. And ఈ ఆర్ఎస్ఐ బేస్ మీద స్ట్రాంగ్గా రికమెండేషన్ చేయబడుతుంది. ఇది ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. దీనిలో స్ట్రెంత్ బాగుంది. మన డైలీలో 45 ఉండాల్సింది 54 ఉంది. వీక్లీలో 55 ఉండాల్సింది 50 ఉంది. ఒక పాయింట్ తగ్గింది. అందుకే ఒక రూపాయి పెరిగితే కూడా ఇక్కడ ఈ ఆర్ఎస్ఐ పెరిగే అవకాశం ఉంది. మంత్లీలో 60 ఉండాల్సింది 60 ఉంది. సో టెక్నికల్గా ఇది బాగుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ గుర్తించబడ్డది. సో మీరు కూడా దీన్ని గమనించండి. అండ్ TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్లో యూఎస్ఏ, యూరోపియన్, ఆసియా మార్కెట్ రోజుగా చూడడం అలవాటు చేసుకుంటున్నాము. ఎందుకంటే దీని యొక్క ఇంపాక్ట్ ఈరోజు మన మార్కెట్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి వీటిని మనం గమనించాలి. అంటే ఇంటర్నేషనల్గా ఎలా మార్కెట్ జరుగుతుందని కూడా తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. యూఎస్ఏ ఇది చూస్తే మిక్స్డ్గా క్లోజ్ అయినట్టు కనిపిస్తుంది. Dow Jones 76 down, Nasdaq 77 up and S&P 500 3% up. But European market లాభాల బాట మొత్తం ముగిసింది. England 46 up, France 19 points up, Germany 83 points up. ప్రస్తుతం సింగపూర్ ఇప్పుడు వార్త చదివి సింగపూర్, మన సింగపూర్ నిఫ్టీ 20% డౌన్లో ఉంది. చైనా కూడా ఇంకా ఖాతా ఓపెన్ చేయలేదు. Taiwan 100% up and Japan 150 down. Almost మిక్స్డ్గా కనిపిస్తుంది కాబట్టి మన మార్కెట్ కూడా ఈరోజు కూడా మిక్స్డ్గా ఉండే అవకాశం కనిపిస్తున్నది. నెక్స్ట్ ఇండియన్ మార్కెట్స్లో నిన్న ఫారినర్స్ మళ్ళీ సెల్ను అరెస్ట్ చేసినట్టు కనిపిస్తుంది. బై చేశారు 3,664 and mutual funds వారు ఓన్లీ 250 క్రోర్ చేశారు. నిన్న నిఫ్టీ 15181 పాయింట్స్ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ 586 పాయింట్స్ పెరిగింది. సెన్సెక్స్ కూడా 591 పాయింట్స్ పెరిగింది. మిడ్ క్యాప్ 508 పెరిగింది. స్మాల్ క్యాప్ కూడా 158 పెరిగింది. అండ్ ఇండెక్స్ కూడా మామూలుగా మార్కెట్ పెరిగినప్పుడు ఇండెక్స్ తగ్గుతుంది కాబట్టి నిన్న 0.3 తగ్గింది. సో ఒక్కొక్కసారి మార్కెట్ పెరిగినప్పుడు ఈరోజు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా మీరు గమనించండి.
సో మంచి మంచి షేర్లో ఎక్స్పోజ్ చేసుకోవడం బెటర్. సో పీసీఆర్ నిఫ్టీ రేస్ కూడా కొంచెం పెరిగింది, 1.29. ఇది 1 కంటే ఎక్కువ ఉంటే బులిష్గా, 1 కంటే బిలో ఉంటే బేరిష్గా చెప్పబడుతుంది టెక్నికల్గా పుట్ కాల్ రేషియో బట్టి. సో ఇది ఇప్పుడైతే బులిష్గా కనిపిస్తుంది మన డాటా ప్రకారం. సో మనం వార్తకి వెళ్దాం. వార్తల్లో ఫస్ట్ ఈనాడులో NMDC production 80% up, sales 5% up అనే ఒక వార్త వచ్చింది నవంబర్ 24లో. సో దీని యొక్క ఇంపాక్ట్ ఈరోజు ఉండే అవకాశం ఉంది. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో స్విగ్గీ రిజల్ట్ ప్రకటించింది. కొద్దిగా లాస్, ఆల్మోస్ట్ కొత్త కంపెనీ కాబట్టి 2-3 మంత్స్ లాస్ ఉంటుంది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ రెవెన్యూ 30% అప్ అయినట్టు కనిపిస్తుంది కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. సో అది గుర్తించండి. అండ్ లైవ్ మింట్ పక్కన ట్రెండింగ్ షేర్ కింద ఈపీఎల్ ఉంది అండ్ ఎన్టీపీసీ ఉంది. ఎన్టీపీసీ అది ఒక ఎంఓ పెట్టుకున్నట్టు వార్త వస్తుంది, అది గుర్తించండి. ఎన్టీపీసీ కూడా ప్రతిసారి చెప్తున్న పవర్కి సంబంధించిన షేరు పెరగడానికి చాలా ఆస్కారం ఉంది. ఈ షేరు ప్రతి డిప్లో తీసుకోవచ్చు. పోర్ట్ఫోలియో షేర్ కింద దీన్ని మనం గుర్తించవచ్చు. బిజినెస్ లైన్లో బ్రోకర్ కాల్ కింద రెండు ఇచ్చారు, ఆస్టర్డిఎం, ప్రీ కాల్. ప్రీ కాల్ కూడా అది ఒక సుందరం దాని ఎంఓ పెట్టుకున్నట్టు కూడా 2 డేస్ నుంచి పెరుగుతుంది. మంచి కంపెనీ ఆటోమేటివ్. ఆస్టర్డిఎం కూడా మన కేర్ హాస్పిటల్ కూడా ఎంఓ పెట్టుకుంది. ఇవి రెండు కూడా షేరు ఆల్మోస్ట్ గత వన్ వీక్ నుంచి పెరుగుతుంది. సో మంచి ఫండమెంటల్ షేర్స్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని అక్యుములేషన్ చేసుకోవచ్చు ఇప్పటి నుంచి. ది హిందూ ప్రకారం PNB Housing Finance targets from loan book of 5,000 crores by 25 ఒక వార్త వచ్చింది. పిఎన్బి కూడా వన్ ఆఫ్ the housing ఫైనాన్స్లో best company. LIC Housing Finance, PNB Housing Finance, Can Fin Homes, ఈ మూడు కూడా ఫండమెంటల్ హౌసింగ్ ఫైనాన్స్లో మంచి మంచి కంపెనీలు. మరొకసారి చెప్తున్నాను, PNB Housing Finance, Can Fin Homes, ఇది కెనరా బ్యాంక్ వాళ్ళది, అండ్ ఎల్ఐసి వాళ్ళది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్. ఈ మూడు షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేస్తూ పోవాలి, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైమ్ ప్రకారము మరి రెండు షేర్లు ఇచ్చారు బులిష్ షేర్ కింద, లేటెంట్ అండ్ ఎన్ఎండిసి స్టీల్, అది గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము స్టాక్ ఇన్ ఫోకస్ కింద వేదాంత ఇచ్చారు. వేదాంత కూడా చాలామంది రికమెండ్ చేస్తారు, ఫండమెంటల్ కంపెనీ. సో దీన్ని గుర్తించండి. సో మనీ కంట్రోల్లో ఫ్యూచర్ ఆప్షన్ సంబంధించిన long buildup, short buildup information ఉంది. ఇది ఇక్కడ లాంగ్ బిల్డప్. లాంగ్ బిల్డప్ అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఇవి ఎక్స్పైరీ లోపు, one week expiry, one month expiry లోపల ఇవి పెరుగుతాయని దీన్ని లాంగ్ బిల్డప్ చేశారు. సో ఆ లిస్ట్ ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ షేర్ షార్ట్ కవర్లో కూడా ఈ షేర్ ముందే కొని ఉంటారు కాబట్టి ఈ కంపల్సరీ ఈ ఎక్స్పైరీ లోపల కంపల్సరీ కొనాల్సి ఉంటుంది కాబట్టి అందుమూలంగా ఇవి పెరిగే అవకాశం ఉంటుంది. వాటిని లిస్ట్ను గుర్తించండి. లాంగ్ అండ్ ఉండి ఓపెన్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటాయి కాబట్టి దీనిలో ఈ షేర్లు తగ్గే అవకాశం ఉంది కాబట్టి వీటి లిస్టును కూడా గమనించండి. షార్ట్ బిల్డప్ కూడా లిస్టు అవకాశం తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ లిస్టును గమనించండి. ఇవి ఎక్స్పైరీకి సంబంధించిన ఉంటుంది. Weekly expiry and monthly expiry వరకు కూడా వీటిని చలామణిలో ఉండటానికి అవకాశం ఉంది. అండ్ హైయెస్ట్ డెలివరీ కింద ఇవి ఆల్మోస్ట్ 60, 75, 74 నుంచి 80% వరకు ఈ షేర్లో నిన్న డెలివరీ అయింది, హెవీ డెలివరీ అయింది. కాబట్టి ఈ షేర్ ముందు ముందు పెరుగుతాయని ఒక ఉద్దేశము, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్స్ మిధాని, గుజరాత్ పిపా పోర్టు, UBI and union bank of India, ఈ మూడు కూడా ఫండమెంటల్ కంపెనీస్. సో మిధాని డిఫెన్స్కి సంబంధించింది, పోర్ట్కి సంబంధించింది, బ్యాంక్ సంబంధించింది. సో యూబీఐ బ్యాంక్ కూడా మంచి పనితీరు కనిపిస్తుంది. ఇది ఈ షేర్ కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు చాలా సార్లు చెప్పాను. ఆల్మోస్ట్ ఇది నేను 40 రూపీస్ రికమెండ్ చేస్తాను. ఇది ఆల్మోస్ట్ మూడు గంటలు అయింది, అది గుర్తించండి. సో బ్యాన్లో ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్స్ ఉన్న షేర్స్ ఆర్బీఐ బ్యాంకు, గ్రాన్యూల్స్, మణప్పురం ఫైనాన్స్. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లు ఉంటాయి కాబట్టి వీటి ఫ్యూచర్ ఆప్షన్లు ఈరోజు కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా ఈ షేర్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ టుడే మ్యాచ్ షేర్ కింద ఎన్ఎండిసి అండ్ ఎన్టీపీసీ రెండు కూడా ఇంతకుముందు చాలా రికమెండ్ చేశాము. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీస్. ఈ రెండు మూడు ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షేర్లు తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం బెటర్. లేదంటే మళ్ళీ మన రేట్ వరకు వెయిట్ చూడము, ఎందుకంటే ఈ తగ్గి మరి పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ డివిడెండ్ పేబుల్ కింద ఈరోజు కెన్ఫిన్ హోమ్స్ ఫోర్త్ రికార్డ్ డేటు. అంటే ఈరోజు ఎవరైతే కొంటే వారికి రాదు, అంతకుముందు నిన్న అంతకుముందు కొన్న వారికి ఇవి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈరోజు రికార్డ్ డేట్ కాబట్టి ఇంతవరకు ఈ రేటు కూడా అడ్జస్ట్ కావచ్చు. అండ్ నెక్స్ట్ గ్లోబల్ ఎడ్యుకేషన్, అది స్ప్లిట్ కాబోతుంది 5 రూపీస్ నుంచి 2 రూపీస్ కింద, అది 10th December నుంచి. సో ఇవి వార్తలు అండి. సో వార్తలు ఎంత మంచిగా ఉన్నా ఒక్కొక్కసారి ఈ వార్తను బట్టి ఈరోజు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ తర్వాత ప్రాఫిట్ బుకింగ్లో తగ్గడానికి అవసరం కాబట్టి సో ఆ లెవెల్స్ ఇక్కడ మన లెవెల్స్ గమనించాలి. ఆ లెవెల్స్ గమనించడం మూలంగా మనకు ఏ షేర్ ఎప్పుడు కొనాలి, ఎప్పుడు ఎంట్రీ కావాలి అనే మనకు ఐడియా అనేది మనకు వస్తుంది. అది గుర్తించండి. సో ఇక్కడ ప్రస్తుతము ఎన్ఎండిసి ఫస్ట్ ఐనాక్స్ నుండి చూద్దాం. ఐనాక్స్ నుండి జస్ట్ ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం. ఐనాక్స్ విండ్ ప్రస్తుతము 206 ఉంది. Lowest 80 rupees, highest 260 ఉంది. హైయెస్ట్ ఆల్మోస్ట్ ఇంకా 56 రూపీస్ దూరం ఉంది. సో చార్ట్ ప్రకారం చూస్తే మీకు ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఆర్ఎస్ఐ 54 ఉంది, 45 అబౌవ్ ఉండాల్సి ఉంది కాబట్టి 54 మంచిగా ఉంది. అండ్ ఆ మూవింగ్ అవరేజెస్ అంటే ఇక్కడ 20, 50, 100, 200, నాలుగు మూవింగ్ అవరేజ్ పైనే ఇది ఉంది కాబట్టి ఇది పెరగడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఎన్ఎండిసి. ఎన్ఎండిసి ప్రస్తుతం 235 రూపీస్ ఉంది. Lowest 180, highest 286. Almost ఇంకా హైయెస్ట్ 50 రూపాయల దూరంలో ఉంది. సో టెక్నికల్ ప్రకారము ఇక్కడ 60 ఆర్ఎస్ఐ ఉంది, బాగుంది. అండ్ అన్ని మూవింగ్ క్రాస్ అయింది, పెరగడానికి అవకాశం ఉంది అని కంటిన్యూగా పెరుగుతుంది పెరుగుతుంది, దాన్ని గుర్తించండి. Next EPL.
ఈప్లే ప్రస్తుతం 285 ఉంది. Lowest 170, highest 287. Almost నేను హైయెస్ట్ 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 ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ నేను పెరిగింది. బట్ ఎప్పుడైనా హైయెస్ట్ పోయినప్పుడు కొంచెం తగ్గటానికి అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్లో కొంచెం తక్కువ షేర్ తీసుకొని మనము చూడాలి. అండ్ తగ్గిన మళ్ళీ తీసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఆ 26 రూపీస్ ఇక్కడ లాభంతో ముగిసింది. టెక్నికల్గా బాగుంది. 61 RSI ఉంది. అన్ని మూవింగ్ మూవింగ్ అవర్స్ కూడా నిన్న క్రాస్ అయింది. నెక్స్ట్ ఎన్టీపీసీ. ఎన్టీపీసీ ప్రస్తుతం 367 ఉంది. Lowest 278, highest 448. Highest ఆల్మోస్ట్గా 190 రూపాయలు అక్కడ దూరం ఉంది. బట్ టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ 40 ఉంది. 45 క్రాస్ కావాలి అండ్ మూవింగ్ క్రాస్ కావాలి. ఇది ఎప్పుడైతే 391 క్రాస్ అవుతుందో అందులో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పటి నుంచి ఒక 6 మంత్స్ కోసం, వన్ ఇయర్ కోసం ఈ షేర్ను అక్యుములేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ ప్రస్తుతం 480 ఉంది. Lowest 311, highest 558. టెక్నికల్గా స్థిరపడ్డది. 66 ఉంది. మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇది కంటిన్యూ పెరిగిన తర్వాత 3 డేస్ తగ్గిందిగా గుర్తించండి. ప్రీకాల్ లిమిటెడ్. ప్రీకాల్ లిమిటెడ్ ప్రస్తుతం 499 ఉంది. Lowest 328, highest 542. టెక్నికల్గా ఇది బలపడ్డదని చెప్పొచ్చు. RSI 68 ఉంది. కంటిన్యూగా మూవింగ్ పెరిగిన తర్వాత, కంటిన్యూ పెరిగిన తర్వాత నిన్న ఆల్మోస్ట్ పెరిగి తగ్గింది. నేను లాస్ట్కు 4 రూపీస్ లాభంతో నిన్న ముగిసింది. సో అది గుర్తించండి. నేను ఆల్మోస్ట్ 523 పోయింది. సో ఈరోజు 523 క్రాస్ అయితే ఇది ఎక్కువ పెరుగుదల కనిపించే అవకాశం ఉంది. మిధాని. మిధాని ప్రస్తుతం 368 ఉంది. Lowest 304, highest 547. Highest ఇంకా చాలా దూరం ఉంది. టెక్నికల్గా చాలా బాగుంది. మన RSI 65 ఉంది. Moving averages ఇక్కడ క్రాస్ కాలేదు. 368 ఉంది కాబట్టి ఎప్పుడైతే 392 క్రాస్ అవుతే పెరిగే అవకాశం ఉంది. బట్ ఇది కంటిన్యూగా ఒక 10 డేస్ నుంచి పెరుగుతున్నట్టుగా మీరు గుర్తించండి. PNB housing. PNB housing ప్రస్తుతం 885 ఉంది. Lowest 604, highest 1205. Highest ఇంకా కొంత చాలా దూరం ఉంది. టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. 43 ఉంది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ కాలే. బట్ చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఇక్కడ డౌన్ ఫాల్ అని తగ్గి అక్యుములేషన్ అయ్యి రోజు రోజు ఇంత కొద్ది కొద్ది పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ఒక 2-3 రూపీస్ పెరిగింది. బట్ టెక్నికల్గా ఇది ఇంకా పెరగాలంటే 970 క్రాస్ అయితే ఎక్కువ పెరిగే వస్తుంది. First 900, 903, 920, 920 ఈ మూడు క్రాస్ అయితే ఇంకా ముందు ముందు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేటెంట్ వ్యూ ప్రస్తుతం 470 ఉంది. Lowest 430, highest 575. Highest చాలా దూరం ఉంది. 570 అంటే 100 రూపాయల దూరం ఉంది. నిన్న చాలా పెరిగింది. నిన్న పెరిగింది. నిన్న 18 రూపాయల 18 రూపీస్ పెరిగింది. టెక్నికల్గా బాగుంది. RSI 56 ఉంది. అండ్ ఆల్మోస్ట్ నిన్న మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. బట్ ఇక్కడ 475 cross, 475 cross అయితే ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం కనిపిస్తుంది. And NSL NMDC steel 48 rupees. ఇది ఎన్ఎండిసి నుంచి ఇది బోనస్ కింద ఇచ్చారు. ఇప్పుడు 48 రూపీస్ ఉంది. Lowest 42, highest 73. ఇది కొంచెం స్లో మూవింగ్ ఉంటుంది, గుర్తించండి.
అండ్ నిన్న చాలా అమాంతంగా పెరిగింది. బట్ టెక్నికల్గా బాగుంది. 58 RSI, almost moving average కూడా రెండు మూవింగ్ కాయింది. బట్ ఇది టెక్నికల్గా పెరగాలంటే 52 క్రాస్ అయితేనే మీకు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. వేదాంత ఫండమెంటల్ కంపెనీ, ₹468 ప్రస్తుతం రేటు, 240 lowest, 520 highest, హైయెస్ట్కు దూరం ఉంది. టెక్నికల్గా 57 RSI ఉంది, పర్వాలేదు, బాగానే ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా నేను ఆల్మోస్ట్ మొత్తం నాలుగు మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది, 468. సో ఈరోజు పెరగడానికి ఇందులో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Next union bank of India, ప్రస్తుతం 126 ఉంది, lowest 106, highest 172. ఇది టెక్నికల్గా చాలా బలపడ్డది. నిన్న ఆల్మోస్ట్ నిన్న 7 రూపీస్ వరకు అమాంతం పెరిగింది. ఈ టెక్నికల్ చూసుకోవడం RSI స్థిరంగా ఉంది, అంటే 65 ఎబో ఉంది, 65 ఉంది. అండ్ నిన్న మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది, 124 క్రాస్ అయింది. సో ఈరోజు పెరగడానికి చాలా అవకాశం ఇందులో కనిపిస్తున్నాయి. అండ్ ఫండమెంటల్ కంపెనీ కూడా. అండ్ గుజరాత్ పిపా పోర్ట్ లిమిటెడ్ ప్రస్తుతం 199 ఉంది, lowest 138, highest 250. Technical చూస్తే కూడా ఇది బాగుంది, ఇంప్రూవ్ అయింది. RSI 60 ఉంది, కంటిన్యూగా పెరిగింది, కంటిన్యూగా కొంచెం పెరిగి అన్ని మూవింగ్ క్రాస్ ఉంది. నిన్న కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయ్యి 203, 203 క్రాస్ అయ్యి కిందకు వచ్చింది. బట్ ఇది 203 క్రాస్ అయిన తర్వాతనే పెరగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తుంది, అది గుర్తించండి. సో ఇవి వార్త అండి. సో వార్తలను కూడా మనం ఫండమెంటల్గా బేరీజ్ చేసుకొని దాన్ని టెక్నికల్ లెవెల్స్ చూస్తూ చూస్తూ మనం పెట్టుబడి పెట్టాలి. సో మార్కెట్ ఆల్మోస్ట్ పెరిగే దిశ ఉంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది కాబట్టి అది దాన్ని గుర్తించండి. సో వార్త ముగించే ముందు సబ్స్క్రిప్షన్ చేసుకొని చూస్తున్న వారు లైక్ చేయమని రిక్వెస్ట్. అండ్ సబ్స్క్రిప్షన్ చేసుకున్న వారు సబ్స్క్రిప్షన్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching TODAY MIRROR.